ఇటీవలి కాలంలో మణికట్టు స్పిన్నర్లు కుల్దీప్ యాదవ్, యజువేంద్ర చాహల్ తమ బౌలింగ్తో అత్యుత్తమ బ్యాట్స్మెన్లను కూడా ఇబ్బంది పెడుతున్న సంగతి తెలిసిందే. అయితే చాహల్తో పోలిస్తే కుల్దీప్ ఎక్కువ ప్రమాదకరమని ఆస్ట్రేలియా మాజీ ఓపెనర్ matthew hayden అభిప్రాయపడ్డాడు. కుల్దీప్ యాదవ్కు మంచి భవిష్యత్తుందన్న matthew hayden అతను shane warne లాగా బంతిని గాల్లో బాగా తిప్పుతాడని చెప్పాడు. తాజాగా ఓ ఛానల్కిచ్చిన ఇంటర్వ్యూలో matthew hayden మాట్లాడుతూ ఆఫ్ స్పిన్నర్ల కన్నా లెగ్ స్పిన్నర్లు చాలా వైవిధ్యం చూపగలుగుతారు. కుల్దీప్ విషయానికి వస్తే shane warne లాగా బంతిని గాల్లోనే తిప్పి బ్యాట్స్మెన్ ముందుకు పిచ్ చేసే విధానంలో అతడి బలం కనిపిస్తుంది. కాబట్టి అతడి బౌలింగ్ ఎదుర్కోవడం చాలా కష్టమని అన్నాడు. మరో భారత స్పిన్నర్ చాహల్ ఎక్కువగా వికెట్ టు వికెట్ బౌలింగ్ చేస్తాడని, బంతిని గాల్లో పెద్దగా తిప్పడని, అతడి బౌలింగ్ ని ఎదుర్కోవడం అంత కష్టమేమీ కాదని హెడెన్ అభిప్రాయపడ్డాడు. అందుకే తానిప్పుడు ఆడి ఉంటే చాహల్ బౌలింగ్ ని ఎదుర్కొనేందుకు ఇష్టపడతానని అన్నాడు. మొహాలీ వేదికగా ఆదివారం జరిగిన నాలుగో వన్డేలో టీమిండియా మూడు వందల యాభై ఎనిమిది పరుగుల భారీ స్కోరు చేసినప్పటికీ పేలవ బౌలింగ్, ఫీల్డింగ్ కారణంగా నాలుగు వికెట్ల తేడాతో ఓటమి పాలైంది. మూడు వందల యాభై తొమ్మిది పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన ఆసీస్ ఇంకా పదమూడు బంతులుండగానే లక్ష్యాన్ని ఛేదించింది. ఈ మ్యాచ్లో చాహల్, కుల్దీప్ చెరో వికెట్ తీసుకున్నారు. ఐదు వన్డేల సిరీస్ రెండు రెండుతో సమమైంది. సిరీస్ విజేత ఎవరో నిర్ణయించే ఐదో వన్డే ఢిల్లీ వేదికగా బుధవారం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు జరగనుంది.